నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Mega9TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. జూన్ నెల 2 నుంచి జూన్ నెల 8వ తారీఖు వరకు వార ఫలితాలలో 2025 నాటి ఈ వారంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి గ్రహస్థితులు ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క ప్రభావము, ఫలితాలు ద్వాదశ రాశుల వారి మీద ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితి చూసినట్టయితే సూర్యుడు వృషభ రాశిలో 3వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. చంద్రుడు మేషం నుంచి మిథున రాశి గుండా ప్రయాణం చేస్తున్నాడు. శుక్రుడు వక్రగతిలో కుంభరాశిలో ప్రయాణం చేస్తున్నాడు. రాహు మీనరాశిలో కుజుడితో షడష్టక యోగంతో ఉన్నాడు. అయితే బుధుడు మేషరాశిలోకి 6వ స్థానంలో 6వ తారీఖున ప్రవేశం చేస్తున్నాడు. అది బృహస్పతి వృషభ రాశిలో 2వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు మిథున రాశిలో యథావిధిగా సంచారం చేస్తున్నాడు. అయితే వీటి యొక్క ఫలితము సామాజికంగా, వ్యవసాయ, రాజకీయ దృష్ట్యా ఎలా ఉండబోతోంది అనే అంశంలో వ్యవసాయ రంగంలో వర్షపాతం ఉంటుంది, నీటి లభ్యత సానుకూలంగా ఉంటుంది. రాజకీయ పరంగా చూసినట్టయితే ఉత్కంఠత, నాయకత్వంలో మార్పులకు సూచనలు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా చూసినట్టయితే కనుక మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ IT రంగానికి మెల్లమెల్లగా లాభాలు వచ్చే స్థితి కనబడుతోంది. సమాజంలో మానసిక ఒత్తిడులు ఎక్కువగా కనబడుతున్నాయి. పరస్పర విభేదాలు అనేవి కొంచెం తగ్గుముఖం పట్టే రీతిగా గోచరిస్తోంది. అయితే ముందుగా మేష రాశి చూసినట్టయితే కనుక గ్రహస్థితి బుధుడు తన యొక్క ప్రవేశంతో ధన సంబంధమైన విషయాలలో స్పష్టతను ఇచ్చే దిశగా గోచరిస్తున్నాడు. విద్యా చదువు చూసినట్టయితే విద్యార్థులకు ఆశించిన ఫలితాలు, అంటే వీళ్ళు ఏదైతే అనుకుంటారో, ఏ ర్యాంకులు అయితే సాధించాలనుకుంటారో, ఎక్కడైతే స్థిరపడి చదవాలనుకుంటారో వారి వారి యొక్క ఆశలు ఈ సమయంలో నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు చూసినట్టయితే ఉద్యోగస్తులకు పదోన్నతుల సమయము, వ్యాపారస్తులకు విస్తరణకు అనువైన సమయంగా గోచరిస్తోంది. దీంతో పాటు కొత్త స్థితి, అంటే కొత్తగా వ్యాపారాల్లోకి రావాలి కానీ లేదా కొత్తగా ఉద్యోగాల్లోకి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి కానీ ఈ సమయము చాలా మంచి సమయము. ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. ఇందులో మనకి ఆ షడష్టక యోగంలో కూడా యోగించే అవకాశము ఈ మేష రాశి వారికి దివ్యంగా గోచరిస్తోంది. కాబట్టి ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. ఆరోగ్య చూసినట్టయితే కనుక ఆరోగ్య పరిస్థితి కొంచెంగా తలనొప్పులకు మాత్రమే కనిపిస్తోంది, కానీ పెద్దగా అనారోగ్య సూచనలు అయితే ఈ సమయంలో కనిపించడం లేదు. పరిహారంగా ఏం చేస్తారంటే నవగ్రహ స్తోత్రాన్ని పారాయణ చేయడంతో పాటుగా మంగళవారం తప్పనిసరిగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. 5 ప్రదక్షిణాలు చేసుకుని 5 అరటిపళ్లను స్వామివారికి నివేదన చేసినట్టయితే కనుక కొంత గ్రహరీత్యా కానీ లేదా మీ జాతకరీత్యా కానీ ఏవైనా చిన్న చిన్న దోషాలు ఉంటే కనుక అవి తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని తప్పనిసరిగా పాటించండి.